హాయ్ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ప్రైజ్ లార్డ్. నేను ఈ బుక్కు అనిత సిస్టర్ రచయిత అని చెప్పాను కదా, అనిత సిస్టర్ రాసింది బుక్కు. తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ దేవునికి కృతజ్ఞతర్పణ స్తుతి యాగము అని ప్రింట్ చేపించింది. మీకు ఇట్ట ఉల్టా కానొస్తుందని నేను చదివిపిస్తాను చదివి వినిపిస్తున్నా. పన్నెండు వందల స్తుతులు అని. ఓకేనా ఫ్రెండ్స్? ఎట్లయితే కానొచ్చిద్దాం మంచిగా, ఇట్లా కూడా కానరాట్లేదు కదా, ఎందుకని మరి? నా ముఖం బాగానే కానొస్తుంది కదా, ఇది ఎందుకు కనిపించలేదు? అక్షరాలు రాంగ్ పడుతున్నాయి. ఇప్పుడు కానొస్తుందా? ఇట్లా పెట్టినా కనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎట్టగా పెట్టినా. ఇదైతే పన్నెండు వందల స్తుతులు. ఓకేనా? చదువుతున్నా, కొన్ని కొన్ని పేజీలు మీ ముందు పెడుతున్నా, కొన్ని కొన్ని పెడతలా. ఎప్పుడు పెట్టినా బోరు కొట్టిద్దామని ఎవరన్నా రెగ్యులర్గా చదివి మాకు పెట్ట సిస్టర్ అంటే నేను రెగ్యులర్గా ఒక రోజుకు ఒక పేపరు రెండు పేపర్లు చదివి మీకు పెట్టగలను. మీకు ఎవరన్నా బుక్ కావాలంటే మీ అడ్రస్ నాకు వాట్సాప్ మీ దీంట్లో వాట్సాప్ పట్టిన కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మీకు పోస్ట్ చేపిస్తాను మా కొడుకులతోనైనా. నాకు రాదులే అంతగా, నేను పెట్టిస్తా మీకోసం. ఓకేనా? ఈ పరిసర ప్రాంతాల్లో ఉంటే, సికింద్రాబాదు పరిసర ప్రాంతాల్లో ఉంటే నన్ను కలవండి, తీసుకోండి. ఓకేనా? Praise lord. ప్రవచన ప్రకారము కన్యక గర్భమున ఉద్భవించిన యేసు రక్షక, వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందునర్హుడవని కోట్లాది కోట్లాది దూతలు గొప్ప స్వరముతో చెప్పబడుచున్న దేవా నీకు వందనములు స్తోత్రములు. అంటే ప్రార్థనే అనుకోండి, ఒకవేళ ప్రార్థనలో కూడా మనం ఇట్లా పొగుడుతాం కదా ప్రభుని, అట్లా అట్లా స్తుతులు అంతే. ఇంకా ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పదకొండవ వచనం పన్నెండవ వచనం. సర్వలోకములో నువ్వు నీకు నమస్కరించి నీ నామమును బట్టి నిన్ను కీర్తించును గాక, ఆమేన్. సకలైశ్వరించిన స్తోత్రములకు మించిన నీ ఘనత ఘనమైన నామమును స్తుతింపబడును గాక, ఆమేన్. ఇశ్రాయేలులో నీ నామమును గొప్పది కనుక ప్రతి నామమునకు పైనామమును అనుగ్రహించబడిన దేవా నీకు వందనములు స్తోత్రములు. నీ నామమును పరిశుద్ధమైనది పూజింపదగినది గనుక నీ నామము ఎంత గొప్పదో నీ కీర్తియు బూదిగంతముల వరకు అంత గొప్పది కనుక భూమి ఎందట నీ నామము ఎంతో ప్రభావము కలది గనుక యుగయుము యుగ యుగములన్నిటి నీ నామమున స్తుతినందును స్తుతినొందదగినది గనుక పోయబడిన పరిమళ తైలముతో సమానమగు నీ పేరును బట్టి దేవా నీ వందనములు స్తోత్రములు. కొంతమందికి ప్రార్థన చేసుకోవటం రాదు కదా ఎక్కువగా, అందువల్ల ఇట్లా కూడా చదువుకొని ప్రార్థన చేసుకోవచ్చు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నీ నామము బలమైన దుర్గము గనుక, నీ నామము మహోకరము గనుక, నీవు నీ నామమును సమీపింపముగా ఉన్నావు గనుక నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయము చేయు దేవా నీకు వందనములు స్తోత్రములు. నీ వాక్యము చీకటి గల చోటును వెలిగించు దీపమై ఉన్నది గనుక దేవుని వాక్యమును నామమును గల దేవా నీకు వందనములు స్తోత్రములు. దేవా నీ వాక్యము సజీవమైనది గనుక, నీ వాక్యము సత్యము గనుక, నీ వాక్యము బలము గలది గనుక నీ బాధ నా బాధలలో నెమ్మది కలిగించు నీ వాక్యమును బట్టి నీ వాక్యము రెండంచుల గల ఖడ్గము కంటెను వడి అయినది గనుక ఆకాశము నీ సింహాసనము, భూమి మీ పాదపీఠముగా చేసుకున్న దేవా నీ వందనములు స్తోత్రములు, స్తుతి స్తోత్రములు. ఆకాశము మీ నీతిని తెలియజేయుముచున్నది, సమస్త జనములకు మీ మహిమ కనబడుచున్నది గనుక ఆకాశ సైన్యములు అంతయు నీకే నమస్కారము చేయుచున్నది కనుక ఆకాశములు మీ మహిమను వివరించుచున్నవి గనుక అంతరిక్షము మీ చేత పనిని ప్రప ప్రచో ప్రచురపరచుచు చున్నది కనుక సకల దేవతలు మీకు నమస్కారము చేయును కనుక భూమి మీ ప్రభావముతో నిండి ఉన్నది కనుక బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు మీ యందే గుప్తములై ఉన్నవి కనుక వందనములు స్తోత్రములు, స్తుతి స్తోత్రములు. మహోన్నతుడు, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, నమ్మకమైన దేవా అని మనం ఎలాగా వినగల చెవిని గ్రహించే మనసుని మాకు దయచేసిన దేవానికి వందనములు స్తోత్రములని మనం ఎలా అయితే రోజు దినదినము అనుదిన ప్రార్థనలో మనం ఎలా అయితే దేవుణ్ణి అడుగుతామో అలాంటి వాక్యాలు అలాంటివి నేర్చుకోవాలంటే ఈ బుక్కు చదవాలి, జ్ఞానం తెలుసుకోవాలంటే ఫ్రెండ్స్. అందుకే నేను చదువుతూ నేను ఒకళ్ళు చదివేసాను ఈ బుక్కు, అయినను మీకు అప్పుడు యూట్యూబ్ నాకు లేదు పెడదామని ఆశ, కానీ లేదు, నాకు కూడా యూట్యూబ్ చేయలేదు అప్పుడు, నేను ఇప్పుడు చేశాను కాబట్టి మీ కొరకు అందరూ నేర్చుకుంటారని ఈ బుక్ నేను రోజు చదువుకుంటున్నా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేపరే చదువుకుంటున్నా, ఒక్కొక్క రోజు రెండు మూడు చదువుతున్నా. ఈరోజు ఇంతవరకే చదివాను, రెండు చదివి మీకు వినిపించా. ఇలా ఒక్కొక్కళ్ళు నేర్చుకొని మీరు కూడా ప్రార్థనలో దేవుణ్ణి అడిగి మనం పొందుకునే పొందుకోండి. ఓకేనా? అందరికి ప్రైజ్ లార్డ్. నేను అనుదిన ప్రార్థనలోకి వెళ్ళిపోతున్నా. ఓకేనా? బాయ్.